ఎటువంటి ఈ శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తే దాన్ని ధీటుగా ఎదుర్కొంటాకి ఈరోజు మేము police శాఖ అంతా కూడా సర్వసన్నద్ధంగా ఉన్నదని చెప్పడానికి మా జిల్లా ఎస్పీ గారు శ్రీ ఎస్ శ్రీధర్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా ఏఆర్డిఎస్పీ గారు మొత్తం అందరూ కూడా వాళ్ళ యొక్క సాయుధ సిబ్బందితోటి ఈరోజు ఏ విధంగా ఒకవేళ శాంతి భద్రత విఘాతం చేస్తే దాన్ని ఏ విధంగా మేము ఎదుర్కొంటాం, ఏ విధంగా వాళ్ళని అణిచివేస్తాం అన్నది మేమంతా కూడా ఇక్కడ లైవ్గా మీకు అందరికీ డెమాన్స్ట్రేట్ చేసి మా యొక్క సర్వ సన్నద్ధతని అందరికీ మేము తెలియజేస్తాం. కాబట్టి ఎటువంటి అసాంఘిక శక్తులు కానీ, సంఘ విద్రోహ శక్తులు కానీ ఎవరూ కూడా చట్టాన్ని వారి చేతుల్లో తీసుకోకుండా రేపు రాబోయే 4వ తారీఖు కౌంటింగ్లో మీరందరూ కూడా మా శాంతి భద్రతకి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఒకవేళ ఎవరైనా గీత దాటితే ఏ విధంగా పరిణామాలు ఉంటాయన్నది కూడా మీకు ఈరోజు కళ్ళ కట్టినట్టుగా చూపించడం అన్నది జరిగింది. ఈరోజు మనకి మున్సిపల్ కమిషనర్ గారు కూడా వాళ్ళ సివిల్ వారి యొక్క ఆధ్వర్యంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఫైరింగ్ ఆర్డర్స్ అన్నీ కూడా ఇవ్వాలంటే ఈ సాయుధ దళాలకి, అలాగే ఎంఆర్ఓ వాళ్ళు, ఎంపీడీఓలు, అదేవిధంగా వీళ్ళంతా కూడా మాకు లీగల్గా కూడా వాళ్ళ యొక్క కోఆపరేషన్ కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించి మీరందరూ కూడా శాంతి భద్రతలకు ఎవరు కూడా విఘాతం కలిగించకుండా police వారికి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎటువంటి ఇవంచులేటికి జరిగినా సరే దానికి రివెంజ్ చాలా తీవ్రంగా ఉంటుంది. అవసరమైతే రౌడీ షీట్లు కూడా వాళ్ళ మీద ఓపెన్ చేయటానికి ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడం. కాబట్టి మా యొక్క సన్నద్ధతను చూశారు. కాబట్టి మీరెవ్వరూ కూడా దయచేసి శాంతి భద్రతలకు సహకరించవలసిందిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ఉన్న లా అండ్ ఆర్డర్ ఆఫీసర్లు అందరూ కూడా, అదేవిధంగా మన సాయుధ దళాల అధిపతి మన Amalapuram నుంచి వచ్చిన మన డిఎస్పీ గారు కూడా ఇప్పుడు మీ అందరితో కూడా మాట్లాడటం జరుగుతుంది. మాట్లాడండి, మాట్లాడండి.
లోగోలు పడేలా తీరా.
mandapeta లో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మీ అందరూ చేయూతనిచ్చారు. ఇది చేయడానికి గల కారణం ఏంటంటే, రాబోయే కౌంటింగ్ రోజున మీలో నుంచి ఎవరైనా సరే అసాంఘిక శక్తులు ఏదన్నా చేయాలని ప్రయత్నం చేసినా కానీ చట్టరీత్యా విపరీతమైనటువంటి చర్యలు ఉంటే తెలియపరుస్తూ మీరందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఆ కౌంటింగ్ రోజు మీ మీ ఇళ్లలో ఉండి మీరు మీ యొక్క టీవీలు గమనిస్తూ ఉండవలసిందిగా కోరుతున్నాం. ఇంకేదన్నా ఉన్నా కానీ చట్ట వ్యతిరేక పనులు మీరు చేస్తే మేము చట్టపరంగా అన్ని విధాలుగా రెడీగా ఉన్నామని చెప్పి మా గౌరవ ఎస్పీ గారు, గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రశాంతంగా కౌంటింగ్ కార్యక్రమం చేయాలని చూస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరు ఎటువంటి తప్పిదం చేసినా కూడా డైరెక్ట్ గా జైలుకి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎటువంటి తప్పులు చేయకుండా అందరూ ప్రభుత్వ యంత్రాంగానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. Thank you.